Telangana ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విధంగా సన్న రకాల వడ్లు కొనుగోలు చేసిన రైతులకు బోనస్ మొత్తాన్ని చెల్లిస్తుంది. పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం ఇప్పటి వరకు సన్నవడ్లు అమ్ముకున్న రైతులకు మూడు వందల పద్నాలుగు కోట్ల బోనస్ చెల్లించడం జరిగింది. అయితే చాలా మంది రైతుల ఖాతాల్లో ఇంకా డబ్బులు జమ కాకపోవడంపై అధికారులకు ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. అటువంటి రైతులు ఆందోళన చెందకుండా ఇక్కడ సూచించిన పద్ధతిని పాటిస్తే మూడు రోజుల్లో వారి సమస్య పరిష్కారం అవుతుందని అధికారులు చెబుతున్నారు. వారి ధాన్యం అమ్మిన తర్వాత బోనస్ డబ్బులు తమ ఖాతాల్లో జమ కాని రైతులు వ్యవస్థీకృత ఫిర్యాదు విధానాన్ని అనుసరించాలి. పిఎస్సిఎస్ లేదా ఐకేపీ, పీపీఎంసీ పేరు, ధాన్యం అమ్మిన తేదీ, మొత్తం క్వింటాల లెక్కలు మీ దగ్గర ఉండాలి. Bank account number, I F S C code సరిగ్గా ఉన్నాయో లేదో ధృవీకరించుకోవాలి. అలాగే బ్యాంక్ ఖాతాకు ఆధార్ అనుసంధానం అయ్యిందో లేదో సరిచూసుకోవాలి. మొబైల్కు వచ్చిన ఎస్ఎంఎస్లో పేమెంట్ ప్రాసెస్డ్ అని ఉందా లేదా పేమెంట్ ఫెయిల్డ్, పేమెంట్ పెండింగ్ అని ఉందా అనేది గమనించాలి. డబ్బు రాని రైతులు తక్షణ పరిష్కారం కోసం ఆన్లైన్ ఫిర్యాదు నమోదు చేయవచ్చు. ఇది సమస్య పరిష్కారంలో ఎనభై నుంచి తొంభై శాతం వేగవంతమైన ఫలితాలను ఇస్తుంది. రైతులు పౌర సరఫరాల శాఖ అధికారిక వెబ్సైట్లో సందర్శించాలి. వెబ్సైట్లోని ఫార్మల్ కార్నర్కి వెళ్ళి అక్కడ గ్రీవెన్స్ రిజిస్ట్రేషన్ విభాగాన్ని ఎంచుకోవాలి. రైతు మొబైల్ నెంబర్, ఆధార్ నెంబర్, రైతు పాస్బుక్ నెంబర్, కొనుగోలు కేంద్రం పేరు, అమ్మిన క్వింటాళ్లు, బ్యాంక్ వివరాలు వంటి డీటెయిల్స్ ఇచ్చి ఫిర్యాదును నమోదు చేయాలి. ఫిర్యాదు నమోదు చేసిన తర్వాత రైతుకు ఫిర్యాదు నెంబర్ వస్తుంది. దీని ద్వారా మూడు నుంచి ఏడు రోజుల్లో సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆన్లైన్ కాకుండా రైతులు ప్రత్యామ్నాయ మార్గాలను కూడా ప్రయత్నించవచ్చు. ఉదయం పది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పనిచేసే టోల్ ఫ్రీకి కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ కూడా చేయవచ్చు. జిల్లా సివిల్ సప్లై జాయింట్ కలెక్టర్ లేదా డిప్యూటీ డైరెక్టర్ ఆఫీస్ను లేదా మండల ఏఓ, ఏఈఓ, ఫ్యాక్స్ సెక్రటరీని కలిసి రాతపూర్వకంగా కూడా ఫిర్యాదు చేయవచ్చు. ఆఫీసులకు వెళ్లే రైతులు తప్పకుండా Aadhaar card xerox, bank passbook first page xerox, ధాన్యం అమ్మిన రసీదు, మొబైల్కు వచ్చిన ఎస్ఎంఎస్ స్క్రీన్ షాట్ వంటి పత్రాలను వెంట తీసుకువెళ్ళాలి.